గ్రామ అభివృద్ధి జరగాలంటే చీపురు కట్ట పార్టీతోటే సాధ్యమని ఆమ్ ఆద్మీ పార్టీ రాష్ట్ర కన్వీనర్ హేమ సుదర్శన్ జిల్లా అన్నారు. మున్సిపాలిటీ ఎన్నికల నేపథ్యంలో మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వంలోనూ నేడు పరిపాలిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వంలోనూ గ్రామాలను ఎలాంటి అభివృద్ధి చేయడం లేదని వాపోయారు. గత ఐదేళ్ల నుండి వార్డు మెంబర్గా ఉండి ఎటువంటి అభివృద్ధి చేయకపోవడం సిగ్గుచేటన్నారు. రాష్ట్రానికి నిధులు ఉన్నా కూడా పనిచేస్తే రిపీట్ రాష్ట్రానికి నిధులు ఉన్నా కూడా పనిచేస్తా, లేదంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఎలా పరిపాలిస్తుందో ప్రజలు గమనించాలని అన్నారు. మంజీరా ప్రాజెక్టు సంగారెడ్డి నుండి హైదరాబాద్ కు పోయినా కూడా సంగారెడ్డిలోని గ్రామాలలో ఇంటింటికి నీటి కొదవ ఉండడం సరికాదన్నారు. నీతి నిజాయితీతో ఢిల్లీని పరిపాలించిన ఆమ్ ఆద్మీ పార్టీ పదకొండవ వార్డు అభ్యర్థి పల్లె ప్రేమ్ చంద్ను గెలిపించాలని ఆమ్ ఆద్మీ పార్టీ రాష్ట్ర కన్వీనర్ హేమా సుదర్శన్ జిల్లాజు అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఉమారాణి ఆధ్వర్యంలో పదకొండవ వార్డులో ఇంటింట ప్రచారం చేశారు.
సార్ వచ్చేసి ఇక్కడ నిలబడ్డారు, రిటైర్డ్ ఎస్ఐగా ఉండే. సో సార్ వచ్చేసి మంచి అభివృద్ధి చేయాలి అనే ఒకే ఒక సంకల్పంతో వచ్చేసి మీ వార్డులో నిలబడుతున్నారు. దయచేసి చీపురు గుర్తుకు ఒకసారి ఓటేసి ఇక్కడ ఉన్న సమస్యలన్నీ తీరుస్తారు. ఒక్క అవకాశం మార్పు రావాలి అంటే ఖచ్చితంగా ఆమ్ ఆద్మీ పార్టీ రావాలి, చీపురు గుర్తు రావాలి. ఓకే అక్క, thank you అన్న. కానీ దోమల సమస్యలు కానీ రోడ్ల సమస్యలు కానీ అన్ని రకాలుగా మేము వచ్చేసి అభివృద్ధి బాటలో ఉంటామని చెప్పేసి చెప్తున్నాము. ఒక్కసారి ప్రేమ్ చందర్ గారు చీపురు గుర్తుకే ఓటేయాలని చెప్పేసి కోరుతున్నాము.
రావద్దు. ఓట్లేసి మా ప్రభుత్వాన్ని గెలిపియండి.
ఇక్కడ ఓట్లు ఇస్తే మేము హండ్రెడ్ పర్సెంట్ చేస్తామని చెప్తున్నాం.
మీకు
ప్రతి మాటలు చెప్పే ప్రభుత్వాలు కాదు.
पाम्पलेट में पूरा पाम्पलेट में लिखा हूँ मैं, पूरा तो यहीं काकतीय नगर में रहता हूँ मैं। ओके ओके काकतीय नगर में रहता हूँ और कटिंग शॉप है ना हमारे घर में से है।
ఈ పాంప్లెంట్స్ లో ఏమేమి ఉన్నాయో ఇవన్నీ సార్ చేస్తారు. మీరు చేయకపోయినా కూడా మా పార్టీలో అందరూ వీళ్ళందరూ మన వాళ్ళే
ఎప్పటికీ ఏ ప్రాబ్లం ఉన్నా అందులో సార్ నంబర్ ఉంది, మీరు కాల్ చేయండి, మీకు నిత్యం అందుబాటులో ఉంటారు సార్. ఏ ప్రాబ్లం ఉన్నా కూడా కాల్ చేయండి అన్న.
అన్న. మీకు ఐడియా ఉంది, దయచేసి మీరు సహకరించాలి.
చీపురు గుట్టు ఓటే అన్న. యూత్ కా యూత్ కాబట్టి మనకు అభివృద్ధి కావాలన్నా.
షాది ముబారక్ అన్నారు, ఆ తులం బంగారం అన్నారు, ఏమైనా ఇచ్చాడా? స్కూటీలు అన్నాడు, రైతు భరోసా ఇస్తున్నాడా? అట్లీస్ట్ రోడ్లు వేపిస్తున్నాడా? ఈ డ్రైనేజ్లు ఏం చేస్తున్నారు వీళ్ళు? కాంగ్రెస్ ప్రభుత్వంలోనే ఉన్నారు కదా వీళ్ళు. ఈ సరిత తులసిరామ్ గారు వచ్చేసి రెండు టైమ్స్ ఉన్నారు, మరి ఏం చేస్తున్నారు? ఈ డ్రైనేజ్లు ఎందుకు క్లీన్ చేపియలేదు చెప్పండి? ఎంత దారుణంగా ఉన్నాయి. రాలేదు, ఫండ్స్ ఉన్నాయి, మరి ఎందుకు నువ్వు నువ్వు రాజకీయంలో ఎందుకున్నావు? నువ్వు వసూలు చేసి చేపియాలి కదా, అది నీ బాధ్యత కాదా? అవునా కాదా? నువ్వు ఎట్లా ముక్కు పిండుతావో, ఎవరిని పిండుతావో, ఎమ్మెల్యేని పిండుతావో, ఎవరిని అడుగుతావో, కూర్చొని ధర్నాలు చేసి ఇప్పియాలా.
ఓట్లు అడగనికి వచ్చినప్పుడు మనకు చెప్తారుగా అమ్మ, మనం ఈ పనులన్నీ చేపిస్తాము, చేపించకపోతే మమ్మల్ని నిలదీయండి అని. ఇప్పుడు మళ్ళీ ఓట్లు అడగనికి మీ దగ్గరికి.